తదుపరి మనము ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం లోపల ధనస్సు రాశి వారికి కల గోచార ఫలితాన్ని తెలుసుకుందాము. ఈ సంవత్సరము ధనస్సు రాశి వారికి ఆదాయము పదకొండు, వ్యయము ఐదు, అలాగే రాజ్యపూజ్యత ఏడు, అగౌరవం ఒకటిగా తెలుస్తు తెలియవస్తున్నది. అలాగే ఈ సంవత్సరము ఈ ధనస్సు రాశి వారికి తృతీయ స్థాన తృతీయ స్థాన సంచారం చేత శుభుడు వత్సరాంతం వరకు శుభ ఫలితాలను ఇస్తున్నాడు. కావున చేయు ప్రయత్నపూర్వకంగా చేసేటటువంటి పనులు నిర్విఘ్నముగా పులస కలస కొనసాగుతాయి. అలాగే ఫలవంతంగా కూడా ఉంటాయి. అదేవిధంగా వారు చేస్తున్నటువంటి ప్రయత్నాలలో ఇతరుల సహకారం కూడా కొద్దిమేర వస్తుందని చెప్పవచ్చు. అదేవిధంగా గురువు కొంతమేర నష్టాన్ని కలిగించే అవకాశం ఉంటుంది. ఏ విధంగానంటే ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు గురువు శుభుడే అయినప్పటికీ అప్పటి నుంచి అంటే రెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుంచి గురువు అశుభ స్థానంలో అంటే షష్టమ స్థానం సంచారం చేత కొంతమేర అశుభ ఫలితాలు కూడా కనవస్తున్నాయి. అనగా ఈ మనస్సునందు కొంత ధైర్యము సన్నగిలడము మరియు చేయు ప్రాంతములందు కొంత అనుకూల వాతావరణము లేకపోవటం వలన కొంత చేయు వ్యాపారములందు కానీ వృత్తి వ్యాపారములందు కానీ కొంతమేర అసౌకర్యం కలిగేటటువంటి అవకాశాలు ఉంటాయి. అవన్నిటిని కూడా వాళ్ళు స్థైర్యంతో స్థైర్యంతో ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా ఈ సంవత్సరము ఈ వృత్తి వ్యాపారం మొదలుపెట్టే వాళ్ళు కొంతమేర ఆటంకాలు ఎదుర్కోవాల్సిన అవసరం ఉంటుంది. అనగా గురువు షష్టమ స్థాన సంచారం ఉన్నాడు కాబట్టి కొంతమేర ఆటంకాలు ఉంటాయి. ఒకవేళ పంచమ స్థానం అనగా ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు లోపల స్టార్ట్ చేసిన వాళ్ళకి కొంతమేర శుభ ఫలితాలను వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆ తర్వాత కొంతమేర స్టార్ట్ చేసిన వాళ్ళకి కొంత ఆటంకాలే వచ్చే అవకాశాలు ఉంటాయి. వివాహాది ప్రయత్నాలు కూడా కొంతమేర ఆటంకాలతోటే మొదలవుతాయి. అలాగే ఆటంకాలతోటే ప్రయాణం సాగిస్తూ ఉంటే కనుక గురువు షష్టమ స్థాన సంచారం చేత ఈ యొక్క వివాహాది శుభకార్యాలను ప్రయత్నించే వాళ్ళకు కొంతమేర ఆటంకాలు వచ్చే అవకాశాలు ఉంటాయి కనుక కొంతమేర వాళ్ళు ధైర్యాన్ని కోల్పోకుండా నిర్విఘ్నంగా వారి యొక్క సాధనను ప్రయత్నాన్ని కొనసాగించాలని తెలు తెలుసుకోవాలి. అదేవిధంగా ఈ రాశి వారికి ఈ సంవత్సరము శని యొక్క శని చే తృతీయ స్థాన సంచారం చేత శుభాలు మరియు గురువు అష్ట షష్టమ స్థాన సంచారంతో కొంత మేర అశుభ ఫలితాలు కానవస్తున్నాయి కనుక వారు గురు యొక్క అనుగ్రహాన్ని పొందడం కోసము వారు సాయిబాబా ఆలయ దర్శనము మరియు సాయిబాబా హారతి దర్శనము మరియు సాయిబాబా సాయి గురు చరిత్రము యొక్క పారాయణం నిత్యము చేస్తున్నట్టయితే వారికి ఆ గురు గురువు యొక్క అనుగ్రహం చేత చేయు వృత్తి వ్యాపారములందు స్తబ్దత నెలకొన్న ఉన్నటువంటి ఆ అటువంటి సందర్భాలు తొలగిపోయి వారి యొక్క ఆ యొక్క పనులు నిర్విఘ్నము కొనసాగేటటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే వివాహాది శుభకార్యంలో కూడా కొంతమేర ప్రోగ్రెస్ కూడా కనబడుతుంది.